ఈ నాలుగు లక్షణాలున్న మహిళలను నమ్మకూడదట. ఎందుకంటే మహిళలకు సంబంధించిన విషయాల గురించి అనేక ఆలోచనలు గ్రంథాలలో ప్రస్తావించబడ్డాయి. ఒక మహిళ ఎలాంటి మంచి లక్షణాలను కలిగి ఉండాలి, ఎలాంటి చెడు లక్షణాలకు దూరంగా ఉండాలో అందులో వివరించబడ్డాయి. మన చుట్టూ ఉండే లోకంలో కూడా ఎంతో మంది మహిళలు ఉన్నారు. వీరిలో మంచి లక్షణాలు, చెడు లక్షణాలు కలిగిన వారు చాలా మందే ఉన్నారు. అయితే చెడు స్వభావం కలిగిన స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా అమ్మాయిల గుణగణాలు తెలుసుకుని వారితో సావాసం చేయడం మంచిదని అంటున్నారు. ముఖ్యంగా కొందరు మహిళలు పరపురుషులకు ఆకర్షితులవుతారు. ఈ పొరపాటు వల్ల అనేక ఘోరాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వారితో సావాసం చేసే ముందు మీరు మహిళల్లో ఉండే ముఖ్యమైన నాలుగు లక్షణాల గురించి జాగ్రత్తగా తెలుసుకోవాలి. మరీ ముఖ్యంగా ఏ రకమైన స్త్రీలను పురుషులు నమ్మకూడదనే వివరాలు గ్రంథాలలో వివరించబడింది. ఇంతకీ ఆ నాలుగు రకాల స్త్రీలు ఎవరనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కళ్లతో అట్రాక్ట్ చేసే మహిళలు. కొందరు అమ్మాయిలు కళ్లతో పురుషులను ఆకర్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా కామ కోరికలు ఎక్కువగా ఉండే స్త్రీలు ఇతర మగాళ్లను కోరుకుంటారు. కామంతో కళ్ళు మూసుకుపోయిన మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడైనా ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యాశ ఉండే స్త్రీలు. మితిమీరిన కోరిక లేదా అత్యాశ ఉండే మహిళలు కుటుంబాన్ని, ఇంటిని నాశనం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అత్యాశ అంటే డబ్బు, ఆస్తులు లేదా సంపదపై అతిగా ఆసక్తి ఉన్న స్త్రీలను పొరపాటున కూడా నమ్మకూడదు. ఎందుకంటే చాలా అత్యాశగల స్త్రీలు తమ చిన్న కోరికను నెరవేర్చుకోవడానికి ఎవరినైనా త్వరగా మోసం చేస్తారు. అలాంటి వారి నుంచి మీరు దూరంగా ఉండటం ఉత్తమం. అతిగా మాట్లాడే అమ్మాయిలు. కొందరు మహిళలు నిరంతరం ఏదో ఒక విషయానికి గురించి మాట్లాడుతూ ఉంటారు. అయితే తమ కుటుంబంలోని విషయాలు తమ భాగస్వామితో కాకుండా ఇతరులను షేర్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పరాయి మగాళ్లతో మాట్లాడుతుంటారు. అందుకే ఇలాంటి మహిళలను అస్సలు నమ్మకూడదు. ఎక్కువగా బయట ఉండే స్త్రీలు. సాధారణంగా మహిళలు ఎక్కువ సమయం ఇంట్లో ఉండేందుకు ఇష్టపడతారు. అయితే కొందరు మహిళలు ఇంట్లో కాకుండా ఎక్కువ సమయం బయట గడుపుతుంటారు. ఇలాంటి వారిని పొరపాటున కూడా నమ్మకూడదు. ఈ రకమైన మహిళలు తమను నమ్ముకున్న వారిని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు అలాంటి మహిళలను నమ్మకూడదు. పైన పేర్కొన్న ఈ లక్షణాలు ఉన్న మహిళలను ఎప్పటికీ నమ్మకూడదని చాణక్యుడు తన నీతి శాస్త్రంలో వివరించారు. ఎందుకంటే ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళలను అతిగా విశ్వసించడం వల్ల మీ జీవితం నాశనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ జీవితంలో ఎలాంటి బంధాలతో కూడిన మహిళలతో మిత్రుత్వం ఎంచుకునేటప్పుడు ఆలోచించి మిత్రుత్వ బంధాన్ని పెంచుకుంటే బాగుంటుంది. మంచి లక్షణాలు గల ఆడవారితో స్నేహబంధాలు పెంచుకుంటే మీకు మీ విలువలకు ఒక అర్థం ఉంటుంది. ఈ విధంగా ఎలాంటి వారిని నమ్మాలో నమ్మకూడదో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ నాలుగు లక్షణాలున్న మహిళలను నమ్మకూడదంటారు. అధికార ప్రేమ, తాము నిన్ను ప్రేమిస్తున్నారని కానీ ఇతరుల మీద ప్రేమ ఎక్కువగా చూపించేవారు. ఎప్పుడూ స్పందించని శక్తి, సాధారణంగా స్పందించే వారికంటే ఖచ్చితమైన సమయానికి అనుసరించనివారు. ఆశ్చర్యమైన మోహం, కొన్ని సందర్భాలలో అపారమైన హుందాతనంతో కూడిన ఆశ్చర్యాలు చూపిస్తారు. అంతరంగ రహస్యం, వారి జీవితంలో కొంత భాగం మీకు తెలియదు మరియు అది ఒక రహస్యంగా ఉంచుతారు. ఇవి గమనించి వారిపై నమ్మకాన్ని తేల్చుకోవడం మేలు. ఇంకా కొన్ని లక్షణాలు ఉండవచ్చు. అనివార్యమైన ఆశయాలు, ఇతరుల ఆశలతో పోలిస్తే వారి ఆశయాలు మరియు లక్ష్యాలు ఎన్నో మారవచ్చు. ఆత్మ సంతృప్తి లోపం, నిరంతరం ఇతరుల ప్రమాణాలతో నిఘా ఉంచడం, ఆత్మ సంతృప్తి లేకపోవడం, సమస్యలను కప్పిపడించడం, సమస్యలను సజావుగా పరిష్కరించకుండా తరచుగా ఆ సమస్యలను ఆందోళనగా ఉంచడం, పెద్దగా గోప్యత, వారి వ్యక్తిగత విషయాలు, భావనలు లేదా అనుభవాలను ఇతరులతో పంచుకోవడంలో జాగ్రత్త తీసుకోవడం. ఇవి స్త్రీలపై నమ్మకం పెరిగేందుకు మీరు స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. ప్రముఖమైన స్వభావం, క్రమంగా వ్యక్తిత్వం మార్చుకోవడం లేదా సంభాషణలో స్థిరమైన వ్యక్తిత్వం లేకపోవడం, ఎక్కువగా స్వార్థం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇతరులను ఉపయోగించడం లేదా వారి అభిప్రాయాలను ప్రాముఖ్యంగా తీసుకోకపోవడం, సంప్రదాయాలకు విరుద్ధంగా ప్రవర్తించడం, సాంప్రదాయాలు, నైతిక విలువలపై పట్ల పట్టించుకోకుండా ప్రవర్తించడం, సమాధానాలకి ప్రాధాన్యం, ప్రాథమిక సమస్యలను పరిష్కరించడానికి అంగీకారపు మార్గాలను పరిగణించకపోవడం. ఈ లక్షణాలను అర్థం చేసుకుని ఆచరణాత్మకంగా, నైతికంగా నమ్మకంగా ఉండే వారిని గుర్తించడం మంచిది. అసంపూర్ణమైన మాటలు, తరచూ అసంపూర్ణంగా మాట్లాడడం లేదా తమ నిజమైన భావనలను పూర్తిగా వెల్లడించకపోవడం, ఎప్పటికప్పుడు తేలియాడడం, స్థిరమైన నిర్ణయాలు తీసుకోకపోవడం లేదా ఎప్పుడూ సడలించడం, ఇతరుల మనసులను పట్టుకోవడం, ఇతరుల భావాలను, అవసరాలను అర్థం చేసుకోకపోవడం లేదా వాటిని స్వీకరించకపోవడం, సానుకూలత లోపం, తగినంత సానుకూలంగా ఉండకపోవడం లేదా పాజిటివ్ దృష్టిని ప్రదర్శించకపోవడం, అస్పష్టమైన సంకల్పాలు, తమ సంకల్పాలను, లక్ష్యాలను అర్థవంతంగా వివరించకపోవడం. ఈ లక్షణాలను తెలుసుకోవడం వ్యక్తిగత సంబంధాల్లో అవగాహన మరియు జాగ్రత్త అవసరం. నమ్మకాన్ని పెంచడం లేదా తగ్గించడం నిర్ణయించేందుకు కొన్ని లక్షణాలను పూర్తిగా అర్థం చేసుకోవడం అవసరం. ఈ లక్షణాలు సాధారణంగా వివిధ వ్యక్తుల వ్యక్తిత్వాలు, ప్రవర్తనలు మరియు నైతిక విలువలను సూచిస్తాయి. స్వార్థం మరియు వ్యక్తిగత ప్రయోజనాలు. కొందరు వ్యక్తులు తమ వ్యక్తిగత ప్రయోజనాలను ముందుగా ఉంచి ఇతరుల అవసరాలు లేదా అభిప్రాయాలను పక్కన పెట్టవచ్చు. ఈ ప్రవర్తనతో వారి నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగించవచ్చు లేదా మీకు అసమ్మతిని కలిగించవచ్చు. ఈ లక్షణం సాధారణంగా తక్కువ నమ్మకం సూచిస్తుంది. అనేక సందర్భాల్లో కొందరు వ్యక్తులు తమకు ప్రాధాన్యత తీసుకోవడానికై పెద్దగా ప్రదర్శన చేస్తారు. వారు ఎక్కువగా మనసుకు నచ్చని పనులు చేయవచ్చు, ఇతరులను మోసం చేయవచ్చు లేదా తమ విలువలను పెంచుకోవడం కోసం ఇతరులను అలజడిలో ఉంచవచ్చు. ఈ ప్రవర్తన మీ నమ్మకాన్ని తగ్గించవచ్చు. వ్యక్తిగత సమస్యలు లేదా భావోద్వేగాలను ఇతరులతో పంచుకోవడం చాలా మందికి సులభం కావచ్చు. అయితే కొందరు వ్యక్తులు తమ సమస్యలను దాచడానికి లేదా ఇతరులతో చర్చించడానికి ఇష్టపడరు. వారు ఈ సమస్యలను ఉద్దేశపూర్వకంగా నమ్మకాన్ని తగ్గించడానికి ఉపయోగించవచ్చు. స్థిరమైన వ్యక్తిత్వం లేకపోవడం, స్థిరమైన నిర్ణయాలు తీసుకోకపోవడం లేదా స్థిరమైన ప్రవర్తన లేకపోవడం మీరు వారిపై నమ్మకం పెంచడంలో సమస్యలు తీసుకొస్తుంది. వారు తరచూ తమ అభిప్రాయాలు, అభిరుచులు మరియు చర్యలను మారుస్తారు. దీనివల్ల వారు నిజంగా ఏమి కోరుకుంటున్నారో అర్థం చేసుకోవడం కష్టం అవుతుంది. ప్రత్యేకమైన వ్యక్తిగత సీక్రెట్స్ వారి వ్యక్తిగత విషయాలు మరియు అనుభవాలను ముప్పుతిప్పుగా ఉంచడం, అవసరమైతే సీక్రెట్గా ఉంచడం. ఇది వారి నిజమైన వ్యక్తిత్వం మరియు సత్యాన్ని మీకు తెలియకపోవడాన్ని సూచిస్తుంది. ఇది నమ్మకానికి నష్టాన్ని కలిగించవచ్చు. అధికారాన్ని మరియు ప్రభావాన్ని ప్రదర్శించడం. కొంతమంది వ్యక్తులు తమ అధికారాన్ని, ప్రభావాన్ని నిరంతరం ప్రదర్శిస్తారు మరియు ఇతరులపై అధికారం సాధించడానికి ప్రయత్నిస్తారు. ఇది మీకు అసౌకర్యం లేదా అశ్రద్ధ కలిగించవచ్చు, తద్వారా నమ్మకం తగ్గిపోతుంది. అధికమైన సొంత సంస్కరణలు, వ్యక్తిగత విలువలు మరియు నైతికతలు వారికి చాలా ముఖ్యంగా ఉండవచ్చు. ఇతరులకు సమానమైన స్థాయిలో ఆలోచించకపోవడం లేదా సాంప్రదాయ విలువలను పరిగణించకపోవడం వారి గురించి మీ అభిప్రాయాన్ని ప్రభావితం చేయవచ్చు. ఈ లక్షణాలను పరిగణించుకుని వ్యక్తిగత సంబంధాలలో మరియు నమ్మకంలో మీకు మెరుగైన అవగాహన ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.